హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తిరువనంతపురంలో జరిగిన ఒక స్టోరీ మీకు చెప్పబోతున్నాను.
సూర్య
జాగ్రత్తగా వినండి. సూర్య అనే వ్యక్తి, సూర్య అటు ఇటు తిరుగుతూ టైం చూసుకుని చిరాకు పడుతూ సూర్య తన ఫ్రెండ్స్ గోపికి కాల్ చేస్తుంటాడు. సూర్య, హలో గోపి, నేను ఇక్కడ ఎంతసేపు వెయిట్ చేయాలి? నాకు ఇంటర్వ్యూకి వెళ్ళడానికి లేట్ అవుతుంది. బైక్ మీద రావడానికి ఇంతసేపా? ఇంకా 15 నిమిషాలు పడుతుందా? సరే త్వరగా రా అంటూ సూర్య ఫోన్ పాకెట్లో పెట్టుకుంటాడు. అటు ఇటు తల తిప్పి చూస్తాడు. తర్వాత వెనక్కి తిరిగి చూస్తాడు. సూర్యకి అక్కడ ఒక ఆఫీస్ బిల్డింగ్ కనపడుతుంది. సూర్య తనలోనే తాను మాట్లాడుకుంటున్నాడు. సూర్య, గోపి రావడానికి ఇంకా టైం పడుతుంది కదా, అంతలో ఇక్కడ ఒక రెజ్యూమ్ ఇచ్చి వస్తే బాగుంటుందేమో. సూర్య ఆఫీస్ బిల్డింగ్ వైపు నడుస్తూ ఉన్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన వాచ్మెన్ సూర్యని వెనక నుంచి పిలుస్తూ ఉంటాడు. వాచ్మెన్, హలో, ఎవరు? నిన్నే, అటు ఎందుకు వెళ్తున్నావు? హలో, నిన్నే. సూర్యకి ఏమీ వినపడనట్టుగా ముందుకు ఆఫీస్ బిల్డింగ్ వైపుకి వెళ్ళిపోతూనే ఉన్నాడు. సూర్య ముందు పైకి వెళ్ళబోయి మళ్ళీ స్టెప్స్ దిగి కిందికి వస్తాడు. సూర్యకి అక్కడ ఎవరూ కనపడరు. అటు ఇటు చూస్తాడు. ఆఫీస్ డోర్ తీసే ఉంటుంది. సూర్య నిదానంగా ఆఫీస్ డోర్ తీసుకుని లోపలికి వెళ్తూ ఉంటాడు. సూర్య నిదానంగా ఆఫీస్ డోర్ తీసుకుని లోపలికి వస్తాడు. అటు ఇటు చూస్తాడు. సూర్యకి అక్కడ ఎవరూ కనపడరు. ఇంకొంచెం లోపలికి వెళ్ళేసరి చూస్తాడు. ఎవరూ ఉండరు. సూర్య, హలో, ఎక్స్క్యూజ్ మీ, ఎవరైనా ఉన్నారా? హలో, ఏంటి ఎవరు కనపడలేదు? సూర్య రెస్పాన్స్ టేబుల్కి వద్దకు వచ్చేసరికి అక్కడ ఉన్న ఫోన్ మోగుతుంది. రిసెప్షన్ టేబుల్ దగ్గరికి వెళ్ళాడు. సూర్య ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాడు. అటు ఇటు చూస్తాడు. బాస్ రూమ్ డోర్ వద్ద శబ్దం వస్తుంది. సూర్య అటు వెళ్ళి లోపలికి వెళ్ళాలా వద్దా అన్నట్టు ఆలోచిస్తున్నాడు. మళ్ళీ వెనక్కి వచ్చి అక్కడ సోఫాలో కూర్చుని ఆలోచిస్తుంటాడు. కొంచెం చీకటి పడినట్లు అయ్యి మళ్ళీ మామూలుగా అయిపోతుంది. సూర్య భుజం మీద వెనక నుంచి బాస్ చెయ్యి వేసేసరికి ఒక్కసారిగా ఉలిక్కి పడి లేస్తాడు. అక్కడ బాస్ నుంచి గంభీరంగా చూస్తుంటాడు. సూర్య బాస్ని చూసి కొద్దిగా భయపడి చూస్తున్నాడు. బాస్, ఎవరు నువ్వు? ఏం కావాలి? సూర్య, గుడ్ మార్నింగ్ సార్, నా పేరు సూర్య. నేను జాబ్ కోసం ప్రయత్నిస్తున్నాను. ఇక్కడ వేకెన్సీ ఉందేమో అని నా రెజ్యూమ్ ఇచ్చేద్దామని వచ్చాను సార్. సూర్య తడబడుతూ, రెజ్యూమ్ బాస్ చేతికిస్తాడు. బాస్ రెజ్యూమ్ తీసుకుని కొంచెం సేపు చూసి సూర్యని కొన్ని క్వశ్చన్స్ వేస్తాడు. బాస్, గుడ్, ఇంతకుముందు ఎక్కడైనా వర్క్ చేసావా? సూర్య, లేదు సార్, కానీ నేను చాలా సీరియస్గానే వర్క్ చేస్తాను. బాస్, నా ఆఫీస్లో పని చేయాలంటే చాలా నిజాయితీగా ఉండాలి. సూర్య, ఓకే సార్, సరే సార్. బాస్, గుడ్, శాలరీ ఎంత కావాలనుకుంటున్నావు? సూర్య, 10,000 కావాలి సార్. బాస్, ఓకే, నేను 15,000 ఇస్తాను. ఏం చేయాలో నువ్వు జాయిన్ అయిన తర్వాత చెప్తాను. ఇష్టమైతే ఈ అగ్రిమెంట్ మీద సిగ్నేచర్ చేయి. బాస్ అగ్రిమెంట్ పేపర్స్ ఇస్తాడు. సూర్య ఒక్కసారి చూసి సైన్ పెడతాడు. బాస్, రేపటి నుంచి జాబ్లో జాయిన్ అవ్వు, all the best. Surya, thank you sir. Surya చాలా సంతోషంగా హుషారుగా ఆఫీస్ నుంచి బయటికి వస్తాడు. గోపి సూర్య కోసం వెయిట్ చేస్తూ అటు ఇటు తిరుగుతుంటాడు. గోపి సూర్యకి కాల్ చేసినా కలవదు. గోపి తనలో తానే మాట్లాడుకుంటాడు. గోపి, వీడు ఇంతలోనే ఏమైపోయాడు, ఫోన్ కూడా కలవడం లేదు. సూర్య హుషారుగా పరిగెత్తుకుంటూ వెళుతూ గోపిని పిలుస్తాడు. సూర్య, హే గోపి, ఎంతసేపు అయింది నువ్వు వచ్చి? గోపి, నేను వచ్చి చాలాసేపు అయింది, కానీ ఎక్కడికి వెళ్ళావు, ఫోన్ కూడా కలవడం లేదు. సరే పద, లేట్ అవుతుంది. సూర్య, ఇంకెక్కడికి, నా జాబ్ వచ్చేసింది, 15,000 శాలరీ, రేపే జాయిన్ అవ్వాలి. గోపి, ఆహా కంగ్రాట్స్, ఇంతకీ ఏ ఆఫీస్లో జాబ్ వచ్చింది? సూర్య, ఇదే ఆఫీస్లో, చే వెనక్కి ఆఫీస్ బిల్డింగ్ వైపు చూపిస్తున్నాడు. గోపి, అక్కడ నాకు పాడుపడ్డ బిల్డింగ్ తప్ప ఏమీ కనిపించడం లేదురా. సూర్య వెనక్కి తిరిగి పాడుపడిన బిల్డింగ్ చూసి ఆశ్చర్యపోయాడు. అక్కడ బిల్డింగ్ కంపౌండ్ వాల్ అంతా పాతపడిపోయి ఉంది. సూర్య, లేదు గోపి, నేను ఆఫీస్లోకే వెళ్ళాను, అక్కడ బాస్తో కూడా మాట్లాడాను. గోపి నవ్వుతూ, సరేలే, నువ్వేదో భ్రమపడ్డట్టున్నావు. సూర్య, కాదురా, నిజంగానే వాచ్మెన్ అప్పుడే అక్కడికి వస్తాడు. వాచ్మెన్, ఎవరు మీరు, ఇక్కడ ఏం చేస్తున్నారు? సూర్య, నువ్వెవరు? వాచ్మెన్, నేను ఇక్కడ వాచ్మెన్ని. అది సరే కానీ ఇందాక నేను పిలుస్తున్నా అటువైపు వెళ్ళే పనేంటి? గోపి, అయితే ఇప్పుడు ఏంటంట? వాచ్మెన్, అది దయ్యాల కొంప సార్, ఆ బిల్డింగ్ ఎప్పుడో పాడుపడిపోయింది, అక్కడ ఎవరు వెళ్ళరు. గోపి నవ్వుతూ సూర్యతో, అయితే నువ్వు రేపటి నుంచి దయ్యాలతో పనిచేయాలన్నమాట. వాచ్మెన్, దయ్యాలతో పనిచేయడం ఏంటి సార్? గోపి, మా వాడికి ఈ బిల్డింగ్లో దయ్యం ఇంటర్వ్యూ చేసి జాబ్ ఇచ్చిందంట. వాచ్మెన్, ఏంటి సార్ దయ్యం జాబ్ ఇవ్వడం ఏంటి? గోపి, సరే పద, ఇంటర్వ్యూకి లేట్ అవుతుంది.
సూర్య అనుమానంగా ఆఫీస్ బిల్డింగ్ వైపు చూస్తూ అక్కడ బాస్ విండోలో నుంచి కనపడతాడు. మళ్ళీ తల తిప్పి చూస్తే కనపడ్డు. గోపి బైక్ స్టార్ట్ చేస్తాడు. సూర్య ఆశ్చర్యపోతూనే బైక్ ఎక్కి కూర్చుంటాడు. గోపి బైక్ని ముందుగా నడిపిస్తాడు. సూర్య గోపి బైక్లో వెళ్ళడం వాచ్మెన్ గమనిస్తూ ఉంటాడు. వాళ్ళు వెళ్ళిన తర్వాత వాచ్మెన్ పాడుబడిన బిల్డింగ్ వైపు తిరిగి ఏమిటో అన్నట్టు వెళ్ళిపోతాడు. పాడుబడిన బిల్డింగ్ విండోలో నుంచి బాస్ చూస్తూ కనిపించి మాయమవుతాడు.
ఇది ఎపిసోడ్
ఇది ఎపిసోడ్ 1. ఎపిసోడ్ 2 కోసం వేచి చూడండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్
చేయండి, లేకపోతే బాగుండదు.
చేయండి. లేకపోతే సెకండ్ సిరీస్ ఏమవుతుందో ఎలా తెలుస్తుంది?